Karimnagar నడిబొడ్డున ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ అగ్ని ప్రమాదానికి గురైంది. కరీంనగర్ అంటే తెల ఉత్తర తెలంగాణలోనే బ్రాండ్ అనే చెప్పుకునే ఉన్నటువంటి కరీంనగర్ ప్రస్తుతం పొ- పొగలో కూరుకుపోయిందనే చెప్పుకోవచ్చు. అగ్ని ప్రమాదానికి ఆ, గురైన సంఘటన గత రాత్రి చోటు చేసుకోవడం, ఈరోజు ఆ, మెల్లమెల్లగా పొగ మొత్తం సిటీలోకి రావడంతో ప్రమాదం ఆ, జరిగిన సమయం గురించి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మాత్రం ఇది ఎవరైనా కావాలని చేశారా లేక అగ్ని ప్రమాదం జరిగిందన్న విషయం అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఆ, చర్యలు చేపడుతున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు విజువల్లో క్లియర్గా కనిపిస్తున్నాయి. ఆ, ఫైర్ సంబంధించిన అంటే అగ్నిమాపక సిబ్బంది అయితే ఆ, మమ్మర చర్యలు అగ్నిని అయితే ఆపేందుకైతే ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా వాటర్ ట్యాంకర్స్ కూడా నీటిని ఆ, వాటిపై ఆపుతూ నీళ్ళు నీటిని చల్లుతూ ఆ, అగ్నిని అయితే ఆపేందుకైతే ప్రయత్నిస్తున్నారు అధికారులు. అదేవిధంగా గత కొద్ది సంవత్సరాలుగా కూడా ఇక్కడ కరీంనగర్లో ఉన్నటువంటి ప్రజలు డంపింగ్ యార్డ్ని షిఫ్ట్ చేయాలన్న ప్రక్రియ కోసం అయితే చాలా సంవత్సరాలుగా పోరాడుతున్నారు. అసలు ఇక్కడ ఉన్నటువంటి ఈ డంపింగ్ యార్డ్ ఆ, ఎందుకు ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయడం లేదనే వాదనలు అయితే చాలా జరుగుతున్నాయి. ఇదే విషయంపై అసలు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏం చేస్తారన్న విషయం అయితే వేచి చూడాల్సి వస్తుంది.
కరీంనగర్ డంప్ యార్డ్ ఎప్పటికీ ఉన్న సమస్యలో ఉన్నది. ఈ డంప్ యార్డ్ వల్ల కరీంనగర్ ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ప్రతి సంవత్సరం ఎండాకాలంలో ఈ డంప్ యార్డ్ నిప్పులు నిప్పు అంటుకోవడం, ఈ నిప్పు అంటుకోవడం వల్ల ఇక్కడ ఉన్న చుట్టూ పక్కల ఉన్న ప్రజలు ఈ విషవాయువుని పీల్చి ప్రమా అనారోగ్యానికి గురవుతారు. దాంతో పాటుగా ఇక్కడ ఉన్న ఎంతో మంది ఇది దీని చుట్టూ ఉన్న ఆటో నగర్ కానీ, ఇక్కడ ఉన్న కార్మికులు కానీ, ఇక్కడ ఉన్న షాప్ వాళ్ళు కానీ ఊపిరి తీసుకునే పరిస్థితుల వారాలు వారాలు దుకాణాలు బంద్ చేసి ఉండాల్సిన అవసరం వస్తుంది ఇక్కడ. కానీ ఇక్కడ ఉన్న అధికారులు కానీ నాయకులు కానీ పట్టించుకోకపోవడం చాలా దురదృష్టం. ఇక్కడ ఉన్న ప్రజలు ఈ డంప్ యార్డ్కి చుట్టుపక్కల ఉన్న ఎన్నో డివిజన్లు ఎన్నోసార్లు మొరబెట్టుకున్న నాయకులకు, అధికారులకు, మున్సిపల్ నాయకులకు ఎంత మొరబెట్టుకున్నా గత పది సంవత్సరాలకి వెళ్ళి ఈ డంప్ యార్డ్ని తరలించే ప్రయత్నం చేస్తానే అంటున్నారు, కానీ చేయట్లేదు. ఈ చేయకపోవడం వల్ల ఇక్కడ ఉన్న ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్షాకాలంలో దీనిలో ఉండి ఈ పడి తడి చెత్త, పొడి చెత్తలు ఇవన్నీ కలిసి దీనిలో మరి దాంతో పాటుగా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల హాస్పిటల్కి సంబంధించిన వెస్టేజ్ కూడా ఇదే డంప్ యార్డ్లా డంప్ అవుతుంది. అధికారికంగా అధికారికంగా ఇలా డంప్ కావడం వల్ల ఈ విషవాయువులు ఈ విషవాయువులు అన్నీ ఇక్కడ ఉన్న ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. దీనివల్ల విషజ్వరాలు వస్తున్నాయి, ఊపిరితిత్తుల సమస్య వస్తున్నాయి, కంటి సమస్యలు వస్తున్నాయి. వీళ్ళ చుట్టుపక్కల ఉన్న ఇక్కడ ఉన్న కార్మికులు నష్టపోతా ఉన్నారు, వాళ్ళ యొక్క జీవన ఉపాధి కోల్పోతా ఉన్నారు.
ఇది మేము నేను షాప్ పెట్టి ఇక్కడ పది దగ్గర ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం ఎండాకాలం వస్తే భయం ఒకటే అవుతుంది మాకు. ఈ వర్షాకాలం వస్తే స్మెల్ వస్తుంది, ఎండాకాలం వస్తే ఈ పొగతోటి మా మాకు శ్వాస తీసుకోవడానికి కూడా బాగా చాలా ఇబ్బంది అవుతుంది. పొగ వచ్చిందంటే తెల్లారి వర్కరు డుమ్మ కొట్టేస్తారు.
మేము మున్సిపాలిటీ అధికారులకు చెప్పడం జరిగింది. మా గంగుల కమలాకర్ ఎమ్మెల్యే గారు కూడా వచ్చి చేసారు, కలెక్టర్ గారు కూడా వచ్చారు, చెక్ చేసారు. చేస్తాం బాబు, పరిష్కారం ఏదో ఒకటి చేస్తామంటారు. ఇంతవరకు మాకు ఎవరు చేయలేదు.